హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. మావోయిస్టులు అంతమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ మరి 2026 మార్చి 31తో ముగియబోతుంది. అయితే మరి దీనికి ప్రతి విధంగా అంటే మరి మావోయిస్టులు మార్చి 31 వరకు తలదాచుకొని అత్యంత విశ్వసనీయ సమాచారంలో లేదా వారి ఆధ్వర్యంలో పట్టణాలు కానీ గ్రామాల్లో కానీ చేరి మరి మార్చి 31, 2026 వరకు వారి యొక్క ప్రాణాలను రక్షించుకొని తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సవాల్ విసరాలి అనే పదునైన వ్యూహాన్ని మరి సిద్ధం చేశారని, ఎవరైతే లొంగిపోయారో మరి దీని యొక్క పార్టీ కేంద్ర నాయకత్వం ఈ యొక్క నిర్ణయాలు తీసుకుందని, రాబోయే రోజుల్లో మావోయిస్టు పార్టీని అంతమొందించడం మరి కేంద్ర ప్రభుత్వం వల్ల కాదు అని చెప్పటానికి, చాటి చెప్పటానికి కేంద్ర పార్టీ కమిటీ నిర్ణయం తీసుకుందని ఎవరైతే లొంగిపోయారో కేంద్ర కమిటీ సభ్యులు మరి పోలీసులకు వెల్లడించడం జరిగింది. అయితే నిఘా వర్గాల సమాచారం ఏంటంటే కొంతమంది మరి తిప్పిరి తిరుపతి నేతృత్వంలో మరి కొంతమంది నాయకులు మరి వారి యొక్క ప్రాణాలను రక్షించటానికి కొంతమంది మెయిన్ పట్టణాల్లో వారి యొక్క బిజినెస్ మ్యాన్ల ఆధ్వర్యంలో వారి ఆధ్వర్యంలో ఉన్నారని, అలాగే వారి ప్రాణాలను కాపాడటానికి కొన్ని లక్షల ఖర్చులు కూడా పెడుతున్నారని నిఘా వర్గాలకు సమాచారం అందింది. అయితే వీరు రాబోయే రోజుల్లో అర్బన్ నక్సల్గా కూడా మారవచ్చని, అక్కడ పట్టణాల్లో అలజడులు క్లియర్ చేయడానికి, మాదక ద్రవ్యాల మరి ఉపయోగాన్ని పెంచడానికి, వీరు దేశంలో అలజడులు పెంపొందించడానికి వీరు ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో ప్రభుత్వాలకు అడ్డంకిగా మారతారని నిఘా వర్గాలు భావిస్తున్నాయి. అయితే వారిని ఖచ్చితంగా మరి ఏదైతే హిడ్మాను అంతమొందించాయో అత్యంత విశ్వసనీయమైన బిజినెస్ మ్యాన్ ద్వారా రప్పించి హిడ్మాను మరి ఆంధ్రప్రదేశ్లోని గ్రేహౌండ్స్ పోలీసులు మరి అంతమొందించారు. అలాగే మరి రాబోయే రోజుల్లో కూడా మావోయిస్టులు వారి యొక్క ఆయుధాలను విడిచి ఖచ్చితంగా మరి ప్రజాస్వామ్యంలో కలిసి ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలపై పోరాడాలని కోరుతూ, అలాగే ఈ యొక్క మావోయిస్టు అనేది మరి గిరిజనులకు అత్యంత బలంగా ఉంటుంది. అలాగే వారి యొక్క ప్రాంతాల్లో భూములను కబ్జా చేయకుండా, అలాగే వారి యొక్క భూములను రక్షించడానికి, వారి హక్కులను కాపాడటానికి ఏ విధంగా అయితే పోరాడుతున్నారో అదే విధమైన మరి ఆయుధాలతో కాకుండా మరి ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలని మరి విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే ఏదైతే కేంద్ర ప్రభుత్వం కానీ వివిధ రాష్ట్రాలు ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్ర, ఒడిస్సా మరి ఏదైతే ప్యాకేజ్ ఇస్తున్నారో అంటే దాదాపు లొంగిపోయిన మరి మావోయిస్టులకు మరి వారికి భూమి కానీ, మరి ఇల్లు కట్టుకోవటానికి కానీ, లోన్స్ కానీ మరి వారికి ఒక ప్యాకేజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్యాకేజ్ కూడా పెంచుకొని ఖచ్చితంగా లొంగిపోయి మరి ప్రభుత్వాలకు సహకరించి ప్రజాస్వామ్యయుతంగా పోరాడాలని, అలాగే ఈ యొక్క మావోయిస్టు పార్టీ ఏదైతే కేంద్ర కమిటీ నిర్ణయించిందో కేంద్ర ప్రభుత్వానికి సవాల్ విసరాలని, కేంద్ర ప్రభుత్వానికి సవాల్ విసరటం మీ తరం కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు మీ ఆటలు సాగాయి, కానీ మరి రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు మరింత ఉక్కుపాదం మీ మీద మోపబోతున్నాయి. అలాగే మావోయిస్టులు మీ యొక్క ఆయుధాలను విడిచి కూడా మరి రావాలని విశ్లేషకులు మరి భావిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా అదే ప్రకటించింది. రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్యయుతంగా మీరు పోరాడాలని, అలాగే మరి ప్రజలకు గిరిజనులకు మంచి చేసే విధంగా పోరాడి మరి మీ హక్కులను సాధించుకోవాలని ప్రభుత్వాలు భావిస్తున్నాయి. అయితే ఈ యొక్క తిప్పిరి తిరుపతి నేతృత్వంలో కూడా వారు కూడా లొంగిపోతే మంచిదని, వారి పేరు కూడా మంచి రివార్డు ఉందని ప్రభుత్వాలు మంచి ప్యాకేజీ అందిస్తామని ప్రకటిస్తుంది. Thank you.